మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం అనాస పండు గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం అనాస పండు రుచులు, ఆరోగ్య ప్రయోజనాలు, వంటకాలు, చరిత్ర, ఆసక్తికర నిజాలు అన్నీ ఒక్కసారి తెలుసుకుంటాం. కాబట్టి చివరి వరకు చూడండి. ప్రకృతిలోని అనాస పండు తీపి, రుచికరమైన పండు. ఆకారం, వాసన, సహజ తీపి కలిగిన ఈ పండు దక్షిణ భారతదేశంలో, ఆఫ్రికాలో విస్తృతంగా పెరుగుతుంది. అనాస మన ఆరోగ్యం, శక్తి కోసం అద్భుతమైన ఫలంగా పరిచయం అవుతుంది. ప్రతి వయస్కుడికి తినడానికి ఇది ఆరోగ్యకరం, రుచికరం. అనాస పండు బ్రెజిల్ మరియు దక్షిణ అమెరికా దేశాలలో మొదట కనిపించింది. 16వ శతాబ్దంలో పోర్చుగీసులు భారతదేశానికి తీసుకువచ్చారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో విస్తరించి సుదీర్ఘకాలంగా మితవ్యయమైన పండుగా ప్రజలకి అందుతుంది. అనాస పండ్ల చరిత్ర ప్రజల ఆహార సంప్రదాయంలో ముఖ్యంగా నిలిచింది. సాగు విధానం: అనాస మొక్క విత్తనం కాకుండా కిరీటం, క్రౌన్ ద్వారా పెంచుతారు. సరిగా మట్టి, నీరు, వాతావరణం ఉంటే పండు త్వరగా తయారవుతుంది. రైతులు సాగులో జాగ్రత్త వహిస్తే పండ్లు నాణ్యమైనవి, రుచికరమైనవి అవుతాయి. అనాస పంట ప్రతి రైతుకు లాభదాయకం. పోషక విలువలు: అనాసలో విటమిన్ సి, B6, manganese, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. బ్రోమెలైన్ అనే ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రోజూ అనాస తినడం రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. ప్రతి వయస్కుడికి ఆరోగ్యం, శక్తిని ఇస్తుంది. జిమ్ చేసేవారికి ప్రయోజనాలు: జిమ్ చేసేవారికి అనాస సహజ ఎనర్జీ ఫుడ్. బ్రోమెలైన్ కండరాల నొప్పిని తగ్గిస్తుంది. వర్కౌట్ తర్వాత అనాస జ్యూస్ తాగితే శక్తి, రికవరీ వేగంగా పొందవచ్చు. ప్రోటీన్ షేక్లో కలిపి తింటే బలంతో పాటు రుచి కూడా పెరుగుతుంది. పిల్లలకు ప్రయోజనాలు: పిల్లలకు అనాస విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సహజ తీపి రుచితో తినడానికి ఆసక్తి ఉంటుంది. జీర్ణక్రియ సులభంగా ఉంటుంది. రోజూ చిన్న ముక్కలు తింటే శక్తి, ఆరోగ్యం పెరుగుతుంది. పాఠశాల పిల్లలకు ఆరోగ్యకరమైన స్నాక్గా అనాస ఉపయోగపడుతుంది. వృద్ధులకు ప్రయోజనాలు: వృద్ధులకు అనాస పండు కీళ్ల నొప్పులు, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. జీర్ణక్రియ బాగుంటుంది, హృదయానికి ఉపయోగకరం. రోజువారీ అనాస తినడం శక్తి, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ప్రతి వృద్ధుడు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండడానికి అనాస ఒక సహజ మిత్రం. గర్భిణీ స్త్రీలకు ప్రయోజనాలు: గర్భిణీ స్త్రీలకు అనాస విటమిన్ సి, ఫోలేట్ అందిస్తుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. సహజ తీపి రుచి వాంతిని తగ్గిస్తుంది. మితంగా తినడం వల్ల తల్లి, బిడ్డ ఇద్దరికీ శక్తి, ఆరోగ్యం కలుగుతుంది. రోజువారీ తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అనాస రసం ఆరోగ్య ప్రయోజనాలు: అనాస రసం ఇమ్యూనిటీ బూస్టర్. చర్మం కాంతివంతం అవుతుంది. జలుబు, గొంతు నొప్పి తగ్గిస్తుంది. సహజ తీపి రుచి వల్ల రోజువారీ శక్తి వస్తుంది. ప్రతి వయస్కుడు అనాస రసం తాగడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. వంటకాలు: జ్యూస్, అనాస జ్యూస్, షేక్, సలాడ్, పచ్చడి, హల్వా వేసవిలో చల్లదనాన్ని ఇస్తాయి. వంటకాల్లో అనాస రుచి, ఆరోగ్యం, శక్తి అందిస్తుంది.
ప్రతి వంటకంలో ప్రకృతి రసం, పోషకాలు, రుచికరమైన అనుభవం ఉంటుంది. ఉత్పత్తి వ్యాపారం. భారతదేశంలో అస్సాం, కేరళ, మేఘాలయ ప్రధాన ఉత్పత్తి రాష్ట్రాలు. అనాస పండ్లు ప్రపంచ దేశాలకు ఎగుమతి అవుతాయి. రైతులకు స్థిరమైన ఆదాయం ఇస్తుంది. ప్రపంచ మార్కెట్లో అనాసకు ఎక్కువ డిమాండ్ ఉంది. ఆసక్తికర నిజాలు. ఒక అనాస మొక్కలో ఏడాదికి ఒకే పండు మాత్రమే వస్తుంది. కొత్త మొక్క ఆకుల కిరీటం, క్రౌన్ ద్వారా పుట్టుతుంది. హవాయి, ఫిలిప్పీన్స్ భారతదేశం ప్రధాన ఉత్పత్తిదారులు. ప్రకృతిలోని ఈ అద్భుత పండు ప్రత్యేకత, విలక్షణతను చూపిస్తుంది. సంస్కృతిలో ప్రాముఖ్యత. అనాస పండు తీపి, సౌందర్యానికి చిహ్నం. పండుగల్లో అలంకరణకు వాడుతారు. గౌరవ సూచకంగా స్నేహితులు, కుటుంబ సభ్యులకు ఇచ్చే పండు. పండ్లతో సంస్కృతి పరంపర కొనసాగుతుంది. జాగ్రత్తలు సూచనలు. ఎక్కువగా తింటే ఆమ్లత, గొంతు మంట రావచ్చు. కచ్చి అనాస తినకూడదు. మితంగా తీసుకుంటే ఉత్తమ ఫలితాలు. ఆరోగ్యం కోసం సరిగా అనాస వినియోగం అవసరం. అనాస పండు ఆరోగ్యానికి, రుచికి, ప్రకృతికి వరం. ప్రతి వయస్కుడికి ఉపయోగకరం. ప్రకృతి ఇచ్చిన ఈ అద్భుత పండు మన జీవితానికి శక్తి, ఆనందం ఇస్తుంది. మన ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.